నమస్తే, welcome to G X nine News. Eluru జిల్లా పోలవరం నియోజకవర్గం కొత్త పట్టిసం గ్రామంలో Pentecost helping ministry pastor Reverend Paul ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏఫ్రాయిల్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ రెవరెండ్ విలియమ్స్ మరియు ఆయన కుమారుడు L O C international ministries director Manushyababu, అంతర్జాతీయ సువార్తా గాయకులు డాక్టర్ మధుబాబు, పలువురు దైవ సేవకుల రెవరెండ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రెవరెండ్ విలియమ్స్ మాట్లాడుతూ, ప్రేమ, శాంతి, సమానత్వం పెంపొందించడమే నిజమైన ప్రేమని, అటువంటి యేసు ప్రేమను ప్రతి ఒక్కరూ పొందాలని తెలుపుతూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూట యాభై మంది సంఘ సభ్యులకు, పేదవారికి దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు.
తెలుసు, కోర్టులోకి వెళ్ళిపోతుంది. సేవకుల సమూహం, దేవుని స్తోత్రం. అలాగనే మా బ్రదర్ మనుష్య బాబు గారు దాదాపు పదహారు దేశాల్లో సేవ చేస్తున్నారు. సువార్త అక్కడి నుండి ఇక్కడికి వస్తే ఇక్కడి నుండి అక్కడికి తీసుకెళ్తున్నారు ఈయన. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడి నుండి అంట? మీరు ఎప్పుడైనా తుపాకులగూడెం వెళ్ళాక చూడండి, అసలు ఇక్కడ వచ్చిన వారికి అక్కడ ఉన్న దానికి ఏముండదు అసలు, ఇదే ఇదేంటి అనుకుంటారు. కానీ వీళ్ళ అడుగు ఇక్కడ తీసుకొచ్చి పదహారు దేశాలు వేస్తారండి. పదహారు దేశాల్లో అనేక మంది మీ ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్నారు. దాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఇటువంటి అనేక ప్రాంతాలు వెళ్ళి సువార్త అందించాలని మనస్ఫూర్తిగా మా పెంతెకోస్తు హెల్పింగ్ మినిస్ట్రీ తరఫున అవార్డు అవ్వడం జరిగింది. దీన్ని బట్టి మేము సంతోషిస్తున్నామండి. నాకు ఇంకొక అవార్డు ఉందండి. మరి అయ్యగారికి కుర్చీ అయితే బాగుండు, ఆయన బిషప్ అయ్య గారికి అండి. ఇదంతా జరగటానికి కారణం ఒక ఆయన ఉన్నారు, అంతర్జాతీయ సువార్త గాయకులు. ఆ తమ్ముడు గారు, అన్నయ్య గారు పక్కనే వేస్తాను, మళ్ళీ దూరంగా వేయకూడదు. అయ్యా రండి అయ్యా, ఎందుకంటే సమస్తమును ఆయనే నడిపిస్తూ ఉన్నారు. ఒక ఆలోచన, ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడ ఎలా ఉండాలి అంతా కూడా. తప్పట్లు కొట్టినమ్మా అయ్యా, కూర్చోండి అయ్యా. నన్ను ఎలా వచ్చింది మీరు పక్కన తప్పట్లు కొట్టిన వాగ్దానాలు నెరవేర్చిన నాయకులకు కొడతాం. వాళ్ళ వాగ్దానాలు చేసి వెళ్ళిపోతారు కదా, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళకు కొడతాం. ఒకసారి మాట ఇచ్చారంటే.
మాట తప్పని వారు మన మధ్యన ఉన్నారు. వారికి మనం చప్పట్లు కొట్టి ఘనముగా ఆయన్ని ఘనపరచాలి. నజరేతు యేసుక్రీస్తు వారు మాట ఇచ్చి మాట తప్పేవారు కాదు ఆయన. ఆయన ఆయనకు ఒక అవార్డు ఉంది.
గాన కోకిల
ఆయనకు ఒక అవార్డు. ఏ అవార్డు అయితే గానకోకిల అంటున్నారా?
గాన కోకిల.
ఓకే, దేవుని స్తోత్రం. సరే, అంతర్జాతీయ సువార్త
డాక్టర్ జి మధుబాబు గారికి అంతర్జాతీయ సువార్త గాన విశిష్ట పురస్కారం మన పాల్ గారి ఆధ్వర్యంలో మన గ్రామం తరఫున.
అమ్మా, అయ్యా కెమెరామ్యాన్ గారు లైన్లో ఉన్నారా? అయ్యా చెప్పండి. ఆయనకి ఇప్పుడు సన్మానం ఉన్నదండి అయ్యగారికి. ఏజెన్సీలు అండి, కమలంపాలెం అండి, కమలంపాలెం. అయ్యగారు ఎదరు ఒకళ్ళు ఉన్నారండి, ఎదరండి. డబల్ బహుమానాలు అన్నీ ఆశీర్వాదం.
ఇలా సార్ సార్ ఇది బాగుంటుంది.